అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల 7వ భాగం. అధిక సంఖ్యాక వర్గం ప్రజలు ఆవేశంతో అల్పసంఖ్యాక వర్గం వారిని ఊచకోత కోస్తారు. దాంతో మత సంఘర్షణలు చెలరేగుతాయి. మత సంఘర్షణలు జరగటానికి వీలు లేని చోట్ల భాషాపరమైన విభేదాలు, మరికొన్ని చోట్ల ప్రాంతీయ విభేదాలు రెచ్చగొడుతూ భారతదేశంలోని ప్రజలను నిరంతరం పరస్పర కలహాలతో మునిగిపోయేటట్లు చేస్తారు. అంతేకాదు, మన ఏటీబీ సభ్యులు ప్రపంచంలోని వివిధ దేశాలలో, ముఖ్యంగా భారతదేశం చుట్టూరా ఉన్న దేశాలలో చొచ్చుకొని వెళ్ళి ఆయా దేశాలలో భారతదేశాన్ని గురించి రకరకాల దుష్ప్రచారాలు చేస్తారు. భారతదేశం అంటే అన్ని దేశాల ప్రజలు యావగించుకునే విధంగా చేస్తారు. తద్వారా ఆ దేశం ఏకాకైపోతుంది. ఏకాకిగా మిగిలి నిర్వీర్యమై ఎల్లప్పుడూ ప్రజల అంతర్కలహాలతో మునిగి ఉన్నప్పుడు ఆ దేశంపై దాడి చేసి ఓడించటం చాలా తేలిక. నిజానికి భారతదేశం ఇదే కారణాల వల్ల అనేక వేల సంవత్సరాలుగా అనేక యుద్ధాలలో ఓడిపోయింది. వేల సంవత్సరాల నాడు మధ్య ఆసియా నుంచి ఆర్యులు, ఆ తర్వాత అలెగ్జాండర్, ఆ తర్వాత కుషానులు, తర్వాత ముస్లింలు, ఆ తర్వాత పాశ్చాత్య దేశస్థులు చాలా కొద్దిపాటి సైన్యంతోనే సువిశాల భారతదేశాన్ని జయించి పరిపాలించారంటే అందుకు కారణం ఆ దేశ ప్రజలు సోమరులు, శక్తిహీనులు, నిరంతర కలహాలతో మునిగి తేలేవారు అయి ఉండటమే. ఇంత గురుతరమైన భారం మీ మీద ఉన్నది. అందుకే మీరందరూ మార్షల్ ఆర్ట్స్, జూడో, కరాటే మొదలైన విద్యలు, వెపన్ ట్రైనింగ్, వెహికల్ డ్రైవింగ్ అన్నింటిలో సుశిక్షితులు కావాలి. భారతదేశంలోని ప్రముఖ భాషలు కొన్ని నేర్చుకోవాలి. భారతదేశ నైసర్గిక రూపమే కాక అక్కడ వివిధ ప్రాంతాలలో ప్రజలు జీవన విధానాలు, అలవాట్లు అన్నీ నేర్చుకోవాలి. భారతదేశ చరిత్రను క్షుణ్ణంగా చదవాలి. ఈ విధంగా సర్వసన్నద్ధులు అయిన తర్వాత మిమ్మల్ని ఆ దేశంలోనికి పంపిస్తాము. మీ సర్వశక్తియుక్తులు దారపోసి మన లక్ష్య సాధన కోసం మీరు కృషి చేయాలి. ఎస్టీబీ వర్ధిల్లాలి అంటూ ఉపన్యాసం ముగించాడు సుంగ్మింగ్. ఉపన్యాసం అవగానే డేవ్ మిగిలిన యువకులతో కలిసి అల్పాహారం సేవించాడు. పగలు శరీరశ్రమ చేసినందువల్ల అలసి ఉన్న దేహం సేద తీరటానికి ముందు ఆవిర్లు కక్కే వేడి నీటితోనూ తర్వాత చల్లని నీటితోనూ తలస్నానం చేశాడు.
LSD మీదకి మనసు పోతుంది అతనికి. నీకేం కావలసినా ఇంటర్కామ్లో నా పేరు చెప్పి నీకేం అవసరమో చెప్పు, కోరుకున్నది నీ సొంతం అవుతుంది అని చెప్పాడు షంషేర్. ఆ మాటలే గుర్తుకు వచ్చాయి డేవ్కు. డేవ్ ఒంటికి టవల్ చుట్టుకుని బాత్రూమ్ నుంచి వచ్చి మంచం మీద పడుకుని రిసీవర్ ఎత్తి I want LSD, tell Shamsher అన్నాడు. డేవ్కు కణతల దగ్గర విపరీతమైన నొప్పి పుట్టసాగింది. రెండు చేతులతో తల పట్టుకుని నొక్కుకోసాగాడు. తలుపు మీద నెమ్మదిగా తట్టిన శబ్దం వినిపించింది. కమిన్ అన్నాడు డేవ్ కళ్ళు మూసుకునే. ఎవరివో మెత్తని చేతివేళ్లు నెమ్మదిగా అతని కణతల మీద మర్దించసాగాయి. అని మూలుగుతూ కనులు నెమ్మదిగా తెరిచాడు డేవ్. పరువంలో మిసమిసలాడే అందమైన యువతి కళ్ళలోనికి చూస్తూ ఉంటే అగాధ సముద్రపు లోతుల్లోనికి చూస్తున్నట్లు అనిపించింది అతనికి. నెమ్మదిగా, అతి నెమ్మదిగా అతని కణతలు, తల, మెడ, వీపు మర్దన చేయసాగింది ఆ యువతి. డేవ్ తలనొప్పి మాయమైపోయింది. LSD తీసుకోవాలన్న వాంఛ కూడా మాయమైపోయింది. మసాజ్ చేస్తున్న యువతి చేతిలో అతని శరీరం మట్టి ముద్దలా మారిపోయింది. అతని మనసులోని సకల వాంఛలు పోయి నిరామయంగా ఉండిపోయాడు. మసాజ్ పూర్తయ్యేసరికి తెల్లవారిపోయింది. Blast those India pigs! Shamsher కంఠంలో కక్ష, కార్పణ్యం, కసి కంగుమంటున్నాయి. స్టెన్ గన్లతో ఎదురుగా పంది ఆకారంలో ఉన్న దూది బొమ్మలను గురిపెట్టి కాల్చసాగారు డేవ్ మరికొంతమంది. బొమ్మల మీద ఇండియన్ పిగ్ అని, బ్లాస్ట్ మీ అని వ్రాసి ఉన్నది. వెపన్ ట్రైనింగ్ జరుగుతున్నన్ని రోజులు సాయంత్రం పూట షంషేర్ క్లాస్ తీసుకునేవాడు. వేల సంవత్సరాలుగా తరతరాలుగా బానిసత్వంలో మగ్గి దాస్య శృంఖలాలు ధరించి తలదించుకుని ఉన్న భారతీయులు ఇప్పుడు మాకు స్వతంత్రం వచ్చిందని గర్వంతో విర్రవీగుతున్నారు. చీటికి మాటికి ఇరుగు పొరుగున ఉన్న దేశాలతో కయ్యానికి కాలు దువ్వుతున్నారు. అగ్రరాజ్యాలతో పోటీ పడగలమని అహంకారంగా భావిస్తున్నారు. కండకావరంతో కనులు మూసుకుని నీతి సూక్తులన్నీ వల్లిస్తున్నారు. గర్వాంధులైన భారతీయులను అవహేళన చేసి, అవమానపరిచి, అఖండ భారతదేశాన్ని చిన్నాభిన్నం చేసి చిన్న చిన్న శకలాలుగా విడగొట్టడానికి మన ఏటీబీ సంస్థ నిరంతర కృషి సలుపుతోంది. సంస్థ సభ్యులైన మీ మీద గురుతరమైన బాధ్యత ఉన్నది. కడివేడు పాలను ఒక విషపు చుక్క నాశనం చేసినట్లు మీలో ఒక్కొక్కరు కొన్ని వేల మంది భారతీయులను ప్రభావితం చేయగలిగి ఉండాలి. వర్గ కలహాలనే కార్చిచ్చు రేపితే వేల కొద్దీ జనం ఆ మంటలకు ఆహుతి అయిపోతారు. భారతదేశంలో అంతఃకలహాలను రేపెట్టడానికి గల అవకాశాలన్నింటినీ మీరు పరిశీలించాలి.
శంషేర్ ఉపన్యాసం అవగానే డేవ్ తన రూమ్కి వెళ్ళాడు. స్టీమ్ బాత్ చేస్తావా? టీనా కంఠంలోని మార్దవ్యం డేవ్ మనసును చల్లపరిచి శరీరంలో పులకింతలు కలిగించింది. అయితే నా వెంటరా అంది టీనా. ఏటీబీ సభ్యులు గదులు దాటాక ఒక పక్కగా స్టీమ్ బాత్ ఉన్నది. అదేమిటని ప్రశ్నించకుండా టీచర్ వెంట వెళ్లే శిష్యుల్లా వెళ్ళాడు డేవ్ రీటా వెంబడి. గది లోపల అంతా చీకటిగా ఉంది. ఒక నిమిషం ఉన్నాక డేవ్ కళ్లకు గది లోపల ట్యాపులు కనిపించలేదు. Are you ready? టీనా గొంతు వినిపించింది. యా అన్నాడు డేవ్. టీనా ఒక్కొక్క ట్యాపు తిప్పుకుంటూ వెళ్ళింది. ప్రతి ట్యాప్ నుంచి సెగలు కక్కుతూ ఆవిరి శబ్దం చేసుకుంటూ రాసాగింది. క్షణాలలో గది నిండా ఆవిరి కమ్ముకోసాగింది. రీటా దేహం అస్పష్టంగా కనబడింది డేవ్కు. ఒంటి మీద విపరీతంగా చెమటలు పట్టేశాయి డేవ్కు. పైన వేసుకున్న దుస్తువులు చెమటకు తడిసి వంటికి అంటుకుపోయాయి. పింగాణీ బొమ్మకు జిగురు పెట్టి అంటించిన దుస్తువుల్లా డేవ్ దుస్తువులు అతని ఒంటుకు అతుక్కుపోయాయి. నెమ్మదిగా ఒక్కొక్కటి విడిచి క్రింద పడవేయసాగాడు డేవ్. స్టీమ్ బెడ్ మీద పడుకో. టీనా గొంతు వినబడగానే వెళ్ళి ఎత్తుగా కట్టిన వేదిక మీద కదలకుండా పడుకున్నాడు. చుట్టూ ఉన్న ట్యాప్స్ నుంచి వస్తున్న స్టీమ్ సుడులు తిరుగుతూ అతని వంటిని తాకుతున్నది. బోర్లా పడుకుని ఉన్నాడు డేవ్. అతని శరీరాన్ని బహు నెమ్మదిగా మసాజ్ చేయసాగింది రీటా. శరీరంలో ప్రతి అంగుళం, ప్రతి కీలు, ప్రతి నరం ఆమె మసాజ్తో సేదదీరి నూతనోత్సాహం పుంజుకుంటున్నాయి. అతడు మొదట అనుకున్నట్లు విపరీతమైన కోరికలేమీ మనసును కల్లోలపరచలేదు. ఇదివరకు అతని జీవితంలో ఎరగని హాయి, తృప్తి అతన్ని సేదతీర్చింది. మరుసటి రోజు ఉదయం 8ంటికి డేవ్ పారాచూట్ ట్రైనింగ్కి వెళ్ళాడు. ధవళహాస క్లాస్ తీసుకున్నాడు. ప్రపంచంలోని దేశాలన్నింటిలోనూ తమ దేశానిదే ప్రథమ స్థానమని విర్రవీగుతారు భారతీయులు. నిజానికి వారిది పరమ నికృష్ట స్థానం. ఎందుకో తెలుసా? శాస్త్రీయ దృక్పథం అవలంబించి పారిశ్రామికాభివృద్ధి సాధించాలనే తపన కలగలేదు భారతీయులకి. శాస్త్ర విజ్ఞానం 1000 విధాలుగా పురోగతి సాధిస్తూ ఉంటే ఆ పాశ్చాత్యులు సాధించామనుకున్న ప్రతీదీ మా వేదాలలో వ్రాసి ఉన్నది, మాకు విమానాలుండేవి, అణుబాంబులుండేవి అంటూ తేలికగా కొట్టిపారవేసి అహంకారమనే సాంప్రదాయ అంధకారంలో పడిపోయి ఉన్నారు భారతీయులు.
సాయంత్రం డేవ్ను మడ్బాత్ దగ్గరకు తీసుకువెళ్ళింది రీటా. పారాచూట్ ట్రైనింగ్తో అలసిపోయిన దేహాన్ని సేద తీర్చటానికి వళ్ళంతా ఆవిర్లు కక్కే బురదను పట్టించింది. బురద వంటిని బిగుసుకోకుండా ఉండటానికి మడ్బాత్ గది నిండా ఆవిరిని సర్క్యులేట్ చేసింది. గంటసేపున్నాక గదిలో ఆవిరి మొత్తం వాక్యూమ్ ఎక్స్ట్రాక్టర్ ఆన్ చేయగానే లాగివేయబడింది. ఐస్ కోల్డ్ వాటర్ షవర్తో అతని వంటికి పట్టి ఉన్న బురదను కడిగివేయసాగింది రీటా. అప్పుడు గాని కళ్ళు కనబడలేదు. తన నగ్నదేహం తళతళ మెరుస్తున్నది. ఎదురుగా రీటా చెమటలు కారుతూ అలసిపోయి ఉన్నది. కేవలం అపురూపమైన తన స్పర్శా విశేషంతో తాగుడు, LSD, మారువానా మొదలగు వ్యసనాలలో చిక్కుపడిపోయిన డేవ్ మనసును, శరీరాన్ని సేదతీర్చి మామూలు మనిషిని చేసింది రీటా. ఈమె మామూలు వ్యక్తి కాదు, వ్యసనాలమయమైన నా దేహాన్ని తన అమృత స్పర్శతో పునీతం చేసిన దేవత అనుకుంటూ రీటా వంక చూశాడు డేవ్. పూర్ణిమా సర్వరులను వెదజల్లే ఆమె మోముపై మేఘాల మేలుముసుగుల చెమట బిందువులు నిలిచిపోయి ఉన్నాయి. తమకంతో తదేకంగా చూస్తున్న డేవు చూపులు రీటా కనులనే దర్పణాలకు తగిలి ప్రతిబింబిస్తున్నవా అన్నట్లు ఆమె చూపులు మన్మధుని తూపుల్లా అతని సర్వాంగాలను పులకింపచేశాయి. మానినీ మందహాస రుచులు డేవ్ మనసులోని వేదనను పారద్రోలివేశాయి. చల్లటి పిల్లతెమ్మెరులు తరంగిణీ ప్రవాహాన్ని సేదతీర్చినట్లు అనిపించింది. పునీతమై మధురభావ పులకితమైన డేవ్ శరీరం, రీటా శరీరం పువ్వు తావిలా కలిసిపోయి విడదీయరానివిగా ఉండిపోయాయి కాలగమనాన్ని ధిక్కరిస్తూ. గతించిన జ్ఞాపకాలు నిల్వ ఉన్న మధువు కన్నా మధురతమములు అన్నారెవరో. కానీ రీటాతో తాను గడిపిన కాలపు జ్ఞాపకాలు డేవ్ మనసును అల్లకల్లోల సాగరంలో ముంచివేశాయి. అవధూతేంద్రస్వామి శిష్యునిగా తాను భారతదేశం వచ్చి కొన్ని నెలల పాటు విరాగిగా కాలం గడపటం గుర్తొచ్చింది డేవ్కు. రీటాను ఎరగా చూపి సాలిగూట్లోనికి లాగివేశారు. డేవ్ ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండానే ఆపరేషన్ టోపజ్ నిర్వహణలో భాగస్వామిని చేసేశారు. నిజానికి డేవ్ ఒక పెద్ద యంత్రంలోని బోల్టులా యంత్రం ఎటు తిరిగితే అటు తిరుగుతాడు. డేవ్ ఇంటర్కామ్ శబ్దం విని ఉలిక్కిపడ్డాడు. మిమ్మల్ని గర్భగుడి ఇన్నర్ శాంక్టమ్ లోనికి వెళ్ళమంటున్నారు.
మనస్విని మాటలు వినబడగానే డేవ్ అలర్ట్ అయిపోయాడు. గదిలో ఒక పక్కగా నిలువెత్తు అద్దం ఉన్నది. పక్కన ఉన్న స్విచ్ నొక్కగానే అద్దం పక్కకు జరిగి మనిషి ముందుకు వెళ్ళటానికి తగు మార్గం ఏర్పడింది. నాలుగడుగులు వేశాక మెట్లు మొదలయ్యాయి. ఒక్కో మెట్టు ఎక్కుతూ మేడ పైభాగం గదిలోనికి వెళ్ళాడు. వైర్లెస్ రిసీవర్ తలకు తగిలించుకుని Casanova speaking from the shell అన్నాడు Dave. Casanova, get out from the shell. Keep an eye on the ashram. There is a curious fellow inside. Yeah, take the girl with you. Both of you will pass as a David couple. Okay. Receiver తీసివేసి ఆలోచనలో పడ్డాడు డేవ్. నిలువుటద్దం ముందు నిల్చున్నాడు డేవ్. తల మీద ఉంగరాలు తిరిగిన నల్లటి జుట్టు. ఆ విగ్గును తీసివేశాడు. కొత్త విగ్గును తల మీద పెట్టుకున్నాడు. రాగివర్ణం రంగులో ఉన్న జుట్టు, మధ్య పాపిడి ఉన్న విగ్గు అది. సైడ్ బర్న్స్, కోరమీసం మొత్తం తీసేశాడు. పల్చగా ఉండి కొనదేలిన నాసికకు ఇరువైపులా చర్మం రంగులో ఉండే ప్లాస్టిక్ ముక్కల స్టిక్కర్స్ను అంటించాడు. ఇప్పుడు అతని ముక్కు వెడల్పుగా బుర్రముక్కులా మారిపోయింది. మధ్య భాగంలో జుట్టు ఒత్తుగా ఉండేటట్లు కనుబొమ్మలు తగిలించాడు. రాగివర్ణంలో ఉన్నాయి ఆ కనుబొమ్మలు కూడా. రాగివర్ణంలో ఉండే కాంటాక్ట్ లెన్స్ను పెట్టుకున్నాడు. నాలుక కింది భాగంలో చివరన ప్లాస్టిక్ గోళీకాయను ఉంచాడు. అది పొజిషన్లో ఉండేటట్లు సన్నని క్లిప్ కింద దంతాలకు అమర్చాడు. కుడి మోకాలికి వెదురు బద్దలు పొదిగిన నీ క్యాప్ను తొడుక్కున్నాడు. దాంతో అతను నడుస్తున్నప్పుడు కుడికాలు అందులో ఇమడ్చవలసి వస్తున్నది. నాలుగడుగులు గదిలో తిరిగి అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. మోకాలి క్రింద వరకు ఉండే లెదర్ షూస్ను తగిలించాడు. మేకప్ సరిగా ఉందా లేదా అని ఎదురుగా ఉన్న అద్దంలో చూసుకున్నాడు డేవ్. సంతృప్తిగా వెనుదిరగబోయే సమయానికి మనస్విని అద్దంలో కనిపించింది. You are to be my wife అన్నాడు తన మేకప్ వంక కుడి చేతి చూపుడు వేలుతో చూపుతూ. నాలుక క్రింద ఉన్న గోళీ వల్ల అతని మాటలు తొస్సిపోయాయి. వెవేవే అని వెక్కిరించింది అతనిని మనస్విని. 5 నిమిషాలలో కట్టుకున్న చీర జాకెట్టు బదులుగా జీన్స్, సాక్స్ వేసుకుని ఎత్తుమడమల బూట్లు తొడుక్కున్నది. విడిచిన దుస్తువులు, మేకప్ సామాగ్రి కబోర్డ్లో ఉంచింది. ఆ హాల్లో ఉన్న కబోర్డ్ల నిండా మేకప్ సామాన్లు ఉన్నాయి. ప్రపంచంలో ఎన్ని దేశాలున్నాయో అన్ని దేశాల ప్రజలు వేసుకునే దుస్తువులు ఆ కబోర్డులో అమర్చి ఉన్నాయి. రకరకాల విగ్గులు, చెప్పులు, బూట్లు, వాకింగ్ కేన్లు, హ్యాట్లు కూడా ఉన్నాయి. Now I'm ready అంటూ వచ్చి అతని పక్కన నిల్చున్నది మనస్విని.
నో అంటూ ఆమె జుట్టు వంక చూశాడు డేవ్. రాగి వర్ణం రంగు ఉండే విగ్గు తీసి ఆమెకిచ్చాడు. ఆ విగ్గును ఆమె తగిలించుకున్నది. భుజాల వరకు వచ్చిన జుట్టు తల కదిలినప్పుడు అటూ ఇటూ కదలసాగింది. కాంటాక్ట్ లెన్స్ను అమర్చాడు ఆమెకు. ఇప్పుడు ఆమె కంటిపాపల రంగు మారిపోయి పిల్లి కళ్ళలా మెరవసాగాయి. దేవి ఇచ్చిన క్రీం రాసుకున్నాక ఆమె శరీరం మొత్తం గోధుమ రంగుగా మారిపోయింది. ఆ రంగు 10 రోజుల వరకు అలాగే ఉంటుంది. రెండు బుగ్గల లోపల మధ్య భాగంలో చిన్న వాక్యూమ్ క్లిప్స్ ఉంచాడు. Give a smile for you hubby అన్నాడు డేవ్. సమాధానంగా చిరునవ్వులు చిలకరించింది మనస్విని. నవ్వుతున్నప్పుడు ఆమె బుగ్గల మధ్య డింపుల్స్ ఏర్పడి ఆమె ముఖానికి వింత అందం సమకూరింది. Now you are ready అన్నాడు డేవ్. చిన్న సూట్ కేసును చేతపుచ్చుకుని క్రిందికి దిగి బార్లో ఒక మూలగా కూర్చున్నారు Dave, Manaswini. Gin tonic, royal scotch order ఇచ్చాడు డేవ్. బేరర్ లిక్కర్ గ్లాసులు టేబుల్ మీద ఉంచి వెళ్ళిపోయాక నెమ్మదిగా డ్రింకును సిప్ చేస్తూ, Salomi, don't forget your husband Samson అన్నాడు డేవ్. అలాగే అన్నట్లు తలూపింది మనస్విని. బేరర్కు బిల్లు డబ్బులు ఇచ్చేసి బయటికి నడిచారు శాంసన్, సలోమి. శాంసన్ కుడికాలు ఈడుస్తూ నడుస్తున్నాడు. అతని శరీరం మీద ఆనుకుని సగం మగతగా కనులు అరమోతలు పడుతూ ఉంటే తూలుతూ నడుస్తుంది సలోమి. షెల్ బార్ గేటు ముందు టాక్సీలో ఎక్కారు ఇద్దరు. ఎక్కడికి వెళ్ళాలి అన్నట్లు చూశాడు టాక్సీ డ్రైవర్. సమాధానంగా కుడిచేయి చూపుడు వేలుతో ముందుకు పోనీ అన్నట్లు చూపాడు శాంసన్. అలా చేతి సైగలతోనే అవధూతేంద్రస్వామి ఆశ్రమానికి టాక్సీ వెళ్ళింది. టాక్సీ డ్రైవర్ చేతిలో 100 రూపాయల నోటు నుంచి కారు దిగాడు శాంసన్. కుడికాలు ఈడ్చుకుంటూ ఆశ్రమం గేటు దిశగా వెళుతున్న శాంసన్ వంక చూస్తూ, పాపం మోగవాడు, కాలు కూడా అవిటి అనుకున్నాడు టాక్సీ డ్రైవర్. అవధూతేంద్రస్వామి కుటీరం ముందు నిలబడి కనులు ఒత్తుకుంటున్న శాంసన్ సలోమీల గురించి ఎవరో వెళ్ళి చిద్రూపస్వామితో చెప్పారు. చిద్రూపస్వామి ఎదురుగా వచ్చి శాంసన్తో welcome to our ashram అన్నాడు. We have come to see Swami and to spend a few days with Swami, but అంటూ కనుల నీరు కార్చింది సలోమి. భుజాన తట్టి ఆమెను ఓదార్చుతూ తాను గుడ్ల నీరు కుక్కుకున్నాడు శాంసన్.
Swami is no more, but we have a new Swami అంటూ చిద్రూపస్వామి బదులు చెప్పగానే న్యూ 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 షామీ అన్నాడు శాంసన్. శాంసన్ నత్తి మాటలకు నవ్వుతున్న శిష్యులను చేతి సైగలతోనే వారిస్తూ we are lucky to have Avatar Swami with us అన్నాడు చిద్రూపస్వామి. ఆ ఆ అవతార్ షామీ అన్నాడు శాంసన్. ఈసారి చిద్రూపస్వామి వారిస్తున్నా వినకుండా ఫక్కున నవ్వారు శిష్యులు. శాంసన్ ముఖం సిగ్గుతో ఎరుపెక్కింది. We will see the new Swami అంది సలోమి. కమాన్ ఫాలో మీ అంటూ ముందుకు దారితీశాడు చిద్రూపస్వామి. ఏదో మాట్లాడబోయి నత్తి మాటలకు పక్కన ఉన్నవాళ్ళు నవ్వుతారేమోనని భయపడి నోరు మూసుకున్నాడు శాంసన్. శాంసన్ సలోమీల వెంట ఆశ్రమవాసులు, విజిటర్లు గుంపులుగా చేరిపోయారు. శాంసన్ నత్తి మాటలకు నవ్వుదామని, అతని భార్య సలోమి అందాన్ని కళ్ళారా చూద్దామనేది వారి ఉద్దేశం. కాటేజీలో అవతారస్వామి ధ్యానముద్రలో ఉన్నారని తెలియగానే సలోమి స్వామి గది ముందు నేల మీద చతికిలబడిపోయింది. సలోమి పక్కన తన కూడా చతికిలబడి కూర్చుందామని శాంసన్ విశ్వప్రయత్నం చేయసాగాడు. కానీ మోకాలు బిగుసుకు ఉండటంతో నొప్పి పుట్టి ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. ఒరేయ్, నత్తికి తోడు కుంటి కూడా అన్నాడు రాజయ్య వీరయ్యతో నెమ్మదిగా. రాజయ్య, వీరయ్య బావా బావమరుదులు. ఒకరు ఆశ్రమంలో పశువుల సంరక్షణ, మరొకరు అరటి తోట పనులు చేస్తూ ఉంటారు. రాజయ్య మాటలకు అందరూ ఫక్కున నవ్వారు. చిద్రూపస్వామి వాళ్లను చేతితో వారిస్తూ, రాజయ్య, దంపతులిద్దరికీ పక్కనున్న కాటేజీని శుభ్రం చేసి ఇవ్వు అన్నాడు. శాంసంగ్, సలోమీలు అవతారస్వామి కాటేజీ పక్కనున్న కాటేజీలో చేరిపోయారు. శాంసన్ కాటేజీ బయటికి రాబోయి మరలా వెనక్కి వెళ్ళాడు. అతన్ని చూడగానే బయట నిలబడి ఉన్న వాళ్ళ ముఖాన చిరునవ్వుతో నిండిపోతుండటం చూసి అతను ఎంతో సిగ్గుపడిపోయాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.